మన డీలర్లు ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
బాబు అందరూ ఒకసారి కూర్చోండి బాబు, అందరూ కూర్చోండి.
సభా నిర్వాహకులు మాధవరావు గారికి, వేదిక మీద ఉన్న అసోసియేషన్ బాడీ మెంబర్స్ కి, విచ్చేసిన డీలర్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. నాకు సన్మానం అని చెప్తే రాజమండ్రి డీలర్స్ వరకు వస్తారనుకున్నాను, కానీ ఇన్ని నియోజకవర్గాల నుంచి వస్తారని మాత్రం నేనైతే ఊహించలేదు. యూనిటీ చాలా గట్టిగా ఉంది. మీరు చేసే వృత్తి దాని విలువ అన్నీ తెలుసు కాబట్టి ఎన్డీఏ కూటమి మీ వ్యవస్థలో జరిగిన తప్పులన్నింటినీ కూడా ప్రక్షాళన చేస్తానని చెప్పి ఎన్నికల ముందు స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. అనేక సందర్భాల్లో మీ యూనియన్ పరమైన సమస్యలన్నీ కూడా మా వరకు తీసుకొచ్చినప్పుడు గౌరవ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అలాగే గౌరవ లోకేష్ గారి దృష్టికి కూడా అనేక సందర్భాల్లో నేనే వ్యక్తిగతంగా తీసుకెళ్లిన సందర్భాలు ఉన్నాయి. వారు చాలా సానుకూలంగా స్పందించారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. అనేక వ్యవస్థలు ప్రక్షాళన చేసే కార్యక్రమంలో ఉంటా ఉన్నారు. ప్రజలకి నేరుగా సేవ అందించే వ్యవస్థ అయిన మీది కూడా అతి దగ్గరలో ప్రక్షాళన చేసి గత ప్రభుత్వం ఏదైతే కక్షపూరితంగా మీ అందరినీ కూడా పక్కన పెట్టి ఇబ్బందులు కలిగే విధంగా చేసిందో, మీరు ఏదైతే ఇబ్బందులు పడి ఉన్నారో ఈ 5 సంవత్సరాల అన్నింటికి కూడా ఒక విముక్తి వచ్చే రోజు అతి దగ్గరలో ఉందన్న విశ్వాసంతో మీరు అందరూ ఉండాలని, ఆ కార్యక్రమంలో ఏదైనా జాప్యం జరిగినట్లయితే తప్పకుండా నా వంతుగా ఆ యొక్క కార్యక్రమాన్ని ఆ గౌరవ మంత్రి గారితో పాటు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు కాబట్టి వారి దగ్గర కూడా సమస్యను తీసుకెళ్లి పర్యవేక్షిస్తారని మీ అందరికి కూడా స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నాం. ఈ మధ్య కాలంలో కూడా కృష్ణ గారు చాలా సందర్భాల్లో ఈ మధ్య తీసుకొస్తా ఉన్నారు ఇష్యూస్ అని చాలా చిన్న చిన్న, కానీ సంవత్సరాలు సంవత్సరాలు వాటి మీద నిర్ణయాలు తీసుకోకుండా పక్కన పెట్టేసి ఉంచారు. ఈ మధ్య కాలంలో 2-3 రోజులు ఆ సమస్యల గురించి మాట్లాడుతూ ఉంటే వెంటనే షాపులు వాళ్ళకి ఇస్తా ఉన్నారు. మరి ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేదన్నది కూడా కారణం అర్థం కాని పరిస్థితి. ఏదేమైనా మీ యొక్క వ్యవస్థ యొక్క పనితీరు ఏంటన్నది తెలిసిన పార్టీగా మీకు అన్ని విధాలుగా న్యాయం చేసే బాధ్యత తెలుగుదేశం తీసుకుంటుంది. దాంతో పాటు ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి అన్ని పార్టీలు కూడా బాధ్యత వహించి మీ వ్యవస్థకి ఏ విధంగా ఇబ్బందులు కలగకుండా చూస్తామని. మరి ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. నేనేమనుకున్నానంటే ఆయన చెప్తే పట్టణ డీలర్లే కదా, ఇప్పుడు తెలిసిన వాళ్ళే కదా, కనబడతాం వెళ్ళిపోతాం అనుకున్నాను. వచ్చిన దగ్గర నుంచి చూస్తా ఉంటే ఏంటి ఎంతమంది ఎప్పుడు వచ్చేసారు డీలర్స్ అన్నది ఒక అనుమానం. వీళ్ళు ప్రాంతాలు చెప్తా ఉన్నారు, వీళ్ళు ఆ ఊరు, వీళ్ళు ఈ ఊరు, వీళ్ళు ఈ ఊరు అంటుంటే ఇంకొద్దిసేపు ఉంటే మీతో చాలా బాగుండేమో అనిపించింది. కానీ ఇంకా అక్కడ ఇంకా 4 కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వెళ్ళాలి. మీలాగే వాళ్ళు కూడా చాలా ఆశతో వేచి చూస్తూ ఉంటారు. కాబట్టి అన్నిగా భావించకుండా నాకు వెళ్ళే అవకాశం కల్పించాలని, ఎప్పుడు ఏ సమస్య వచ్చినా మీకు ఎల్లవేళలా ఆదిరెడ్డి కుటుంబం అండగా ఉంటుందని కూడా మేము ఖచ్చితంగా హామీ ఇస్తా ఉన్నాం. ఇందాక అన్న చెప్పినట్లుగా చాలా మంది రేషన్ డీలర్ ఉన్న వాళ్ళందరూ మంత్రులు అయ్యారు. బహుశా నేను కూడా ఒకటి తీసుకుంటే రాబోయే రోజు మంత్రి అయ్యే అవకాశం ఉంటుందేమో. ఒకటైనా ఖాళీ ఉంటే నా పేరు మీద పెట్టండి, మీరు ఇచ్చేస్తారా? అయితే ఇచ్చేయండి కొద్దిగా, అలా మంత్రి అంటే అయ్యే అవకాశం ఉంటుందేమో. ఆ అవకాశం కూడా ఈ విధంగా తీర్చుకునే అవకాశం ఉంటుందని కూడా తెలియజేసుకుని అందరికీ ధన్యవాదాలు.
గౌరవ వాసు గారిని మన రాజమండ్రి జిల్లా సంఘానికి గౌరవ అధ్యక్షులుగా కూడా ఇప్పుడే మేము తీసుకుంటున్నాం. సార్ అంగీకరించాలని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.